Hi friends, welcome back to my channel food and fashion. ఈరోజు వీడియోలో mothichur laddu ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు షుగర్, అలాగే నాలుగు ఇలాచీలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని శనగపిండి తీసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ఏ బౌల్తో పిండి తీసుకున్నామో దాంతో హాఫ్ బౌల్ వాటర్ తీసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా వేసుకొని కాల్చుకోవాలి. ఇలా మనం కలిపిన పిండినంతా కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా గరుకుగా పట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ వాటర్ తీసుకోవాలి. వన్ కప్ షుగర్ తీసుకోవాలి. మనం పిండి తీసుకున్న కప్పుతో పాకం బాగా మరగనివ్వాలి. రెండు మూడు యాలకులు తీసుకోవాలి. పాకం రెడీ అయ్యాక ఫుడ్ కలర్ తీసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసుకు పెట్టుకున్న శనగపిండిని వేసుకోవాలి. పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే కొద్దిగా గట్టిగా అవుతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత మనం లడ్డూలా చుట్టుకోవాలి. అంతే అండి, రెడీ mothichur laddu. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.